ఆ విషయం గౌరవ సభ్యులకు తెలియజేస్తాను అధ్యక్ష.
Okay, please.
Thank you.
S N Q two twenty two has been withdrawn by the member. చెప్పండి చెప్పండి.
మాకు వ్యక్తిగత కారణాల వలన రాజీనామా చేశాము, దయచేసి ఆమోదించమని. నా వ్యక్తిగత కారణాలు నా ఇష్టం, నా కుటుంబ నా కుటుంబ సమస్యలు అవ్వచ్చు, నా ఆర్థిక పరిస్థితులు అవ్వచ్చు, నా ఆర్థిక పరిస్థితులు అవ్వచ్చు, నా కుటుంబ సమస్యలు అవ్వచ్చు, నా మీద పని నా నా మీద పని నా మీద ఆయన అనవసరం అధ్యక్ష, ఆయన మీకు అనవసరం.
ప్లీజ్ త్రిమూర్తి గారు, మీరు కూర్చోండి. త్రిమూర్తి గారు, ప్లీజ్ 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 మీరు చెప్పండి, మీరు చెప్పండి.
నా మీద నా నా వ్యక్తిగత అభ్యంతరం అంటే నా కుటుంబ సమస్యలు కావచ్చు, లేకపోతే నేను పని చేయలేక నాకు మానసికమైన ఒత్తిడి కావచ్చు, దాని మూలంగా నేను రాజీనామా ఆమోదిస్తున్నాను అని తమరు మంచి మనసుతో మీరు చెప్తారని నేను వేడుకుంటున్నాను అధ్యక్ష.
ఓకే, ప్లీజ్ ప్లీజ్ కూర్చో కూర్చోండి, పరిశీలిస్తాను. కూర్చో కూర్చోండి కూర్చోండి. అదే కదా, సేమ్ అంతే కదా, సేమ్ ముగ్గురు అది ఒకటే కదా. చెప్పండి చెప్ప చెప్పండి
అధ్యక్ష, మేము రాజీనామా చేసి
చెప్పండి ప్లీజ్. త్రిమూర్తి గారు, మీకెందుకండి, వాళ్ళు వాళ్ళ మెంబర్ ఏదో మాట్లాడితే మనకెందుకు?
నీకెందుకన్నా, నువ్వేం రాజీనామా చేసే కదా పోయావు.
ప్లీజ్ ప్లీజ్ మాట్లాడు మాట్లాడు.
అధ్యక్ష, ఇంచుమించు ఆగస్టు ముప్పై తేదీ అధ్యక్ష, గత సంవత్సరంలో మేము రాజీనామా చేయడం జరిగింది. మీకు అనేక సార్లు మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. నా వ్యక్తిగత కారణాల వల్ల రాజీనామా చేయడం వల్ల మీరు దయచేసి మీరు నా రాజీనామాని ఆమోదించాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష.
ఓకే ఓకే అమ్మా, నువ్వు చెప్పు.
అధ్యక్ష, ఆగస్ట్ ముప్పయో తారీఖుని వ్యక్తిగత కారణాల వల్ల మీకు రెసిగ్నేషన్ లెటర్ ఇవ్వడం జరిగింది. దయచేసి దాన్ని పరిశీలించి తొందరగా మా రాజీనామాను యాక్సెప్ట్ చేస్తారని కోరుతున్నాను అధ్యక్ష.
Okay okay please. Hello please.
దాని మీదే మాట్లాడండి. నాకు అది వాళ్ళ వ్యక్తిగతం, నేను నేను ఇంటర్వ్యూ రావడానికి లేదు, వాళ్ళ వ్యక్తిగతం. ఇప్పుడు నేనే మాట్లాడతాను తప్పు అధ్యక్ష. అధ్యక్ష, మనందరం కూడా ఒక సద్భావన వాతావరణంలో మీరు అక్కడ స్పీకర్ గారు, ఇక్కడ చైర్మన్ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు అధ్యక్ష. ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో స్పోర్ట్స్ కండక్ట్ చేయాలని, దాంతోపాటు రిక్రియేషన్ కోసం ఇంకా మిగతా కార్యక్రమాలు చేయాలనేది ఒక నిర్ణయం తీసుకున్నాను అధ్యక్ష. చాలా సంతోషం అధ్యక్ష. మీరు అనౌన్స్ చేశారు, మీ అందరం కూడా పేర్లు కూడా ఇచ్చాము, అందరూ పార్టిసిపేట్ చేసాము చేశారు, దాన్ని అన్నాను. కానీ ఆ గ్రౌండ్లోకి వెళ్తే వివక్షత కనిపిస్తుంది అధ్యక్ష. దయచేసి అర్థం చేసుకోవాలి, ఎందుకంటే సభని చిన్నచూపు చూడకూడదు. సభకి ఇవ్వాల్సిన గౌరవాలు శాసనసభకు గౌరవం శాసనసభకు ఇవ్వాలి, అలాగే మన శాసనమండలికి ఇవ్వాల్సిన గౌరవం శాసనసభ. నిన్న ఆ డయాస్ మీద ముఖ్యమంత్రి గారు ఉండడం సాధన తప్పు కాదు, స్పీకర్ గారు ఉండడం తప్పు కాదు, తప్పు వాళ్ళిద్దరి మస్ట్. కానీ చైర్మన్ గారిని ఎక్కడా కూడా చైర్మన్ గారిని ఎక్కడా కూడా చైర్మన్ గారు ఇదిగోండి, అధ్యక్ష. ఆ ద్వారాలో కానీ అంటే ఏ రకంగా ఏ రకంగా మండలిని ఏ రకంగా మీరు మండలిని చిన్నచూపు చూస్తున్నారో, విశిక్షణ విశిక్షణ చూపెడుతున్నారో, లేదు చైర్మన్ గారు వచ్చి చైర్మన్ గారిని వ్యక్తిగతంగా మీరు కించపరచాలని చేస్తున్నారో, దయచేసి ఈ సభలో పార్టీలకు అతీతంగా దీని మీద స్పందించాలి. పార్టీలకు అది ఎందుకంటే అందరూ ఈ సభలో సభ్యులు. నిన్న నేను అంత గౌరవంగా వీడ్కోలు చెప్తున్నప్పుడు సభ్యుల గురించి మనం ఎంత గౌరవంగా మనం అందరం కలిపి ఏ రకంగా మాట్లాడుకుందాం? ఇదేమి సొంత ఆస్తులు కానీ లేకపోతే మన మనకి తగదని కాదు. ఇది సభా సాంప్రదాయాన్ని సభా సాంప్రదాయాన్ని అలాగే వ్యక్తుల గౌరవాన్ని కాపాడాలని నా తాలూకా నా తాలూకా అభిమతం అధ్యక్ష.
ఆయన మాట మాట ఆయన మాట కేశవ్ గారు ఆయన అయిపోయింది.
అది సభ ద్వారా చెప్తాను. దీని మీద ఏ అధికారులు అయితే ఈ విచక్షణ చూపెట్టారో వాళ్ళు ఒక ఎంక్వైరీ చేయండి అధ్యక్ష, వాళ్ళ మీద చర్య తీసుకోండి అధ్యక్ష. అంటే దీంట్లోకి వెళ్తానని ఇంకో అనుకోవద్దు అధ్యక్ష. మొన్న రిపబ్లిక్ డే అయింది అధ్యక్ష. రిపబ్లిక్ డేకి నేను కూడా వెళ్ళాను అధ్యక్ష. దానికి ఆ రోజు మంత్రులుగా ఉన్న ఎడ్యుకేషన్ మనిషి గారు ఇంకా మిగతా ఇద్దరు ముగ్గురు మంత్రులు అందరూ కూడా కలిశారు అధ్యక్ష. నేనే అక్కడ కుర్చీ లేదు అధ్యక్ష, నాకు అక్కడ చైర్ లేదు అధ్యక్ష. అక్కడికి వెళ్తే నన్ను తను తీసుకొచ్చి మీ చైర్లో కూర్చోమన్నారు, స్పీకర్ గారి చైర్లో కూర్చోమన్నారు, లేకపోతే మంత్రి గారి చైర్లో కూర్చోమన్నారు. అదే అదే అధ్యక్ష. అక్కడ అంటే ప్రోటోకాల్ చూస్తున్న అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఎంత టికెట్ గ్రాంట్గా తీసుకుంటున్నారో అందుకని చెప్పడానికి కానీ కానీ అది అది పక్క పెట్టి అధ్యక్ష. కొన్ని మాకు జరిగితే పర్వాలే, కానీ సాక్షాత్తు ఆ చైర్కి జరిగితే అవమానం అది కాదు కదా అధ్యక్ష. దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పి దీన్ని ఒక మంచి సాంప్రదాయాన్ని కొనసాగించాలి. దీన్ని వెంటనే అధికారుల మీద ఎంక్వైరీ చేసి అధికారుల మీద చర్య తీసుకోవాలి. దీన్ని రెక్టిఫై చేయాలనేది మీ ద్వారా మిమ్మల్ని కోరుతున్నాను అధ్యక్ష.
ప్రభుత్వం చెప్తుంది, ప్రభుత్వం చెప్తుంది కదా.
సార్, చైర్మన్ సార్, గౌరవ
తర్వాత మంత్రి గారు మాట్లాడుతున్నారు, ఎల్ఓపి గారు మాట
చైర్మన్ సార్, గౌరవ ప్రతిపక్ష నాయకుడు గౌ సభ గౌరవానికి సంబంధించినటువంటి అంశాన్ని లేవనెత్తారు అధ్యక్ష. దాంట్లో ఎవరికి కూడా వేరే భిన్నాభిప్రాయాలు ఉంటాయి, ఉండడానికి ఆస్కారం లేదు అధ్యక్ష. భారత రాజ్యాంగంలో నాకు పెద్దలు విన్నది, పెద్దలు చెప్పింది మళ్ళీ రిపీట్ చేస్తున్నారు. భారత రాజ్యాంగంలో అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి చట్టసభలు, అందులో మరింత అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి సభాధిపతిగా మీరు అధ్యక్షులు. మీ పట్ల మాకు కానీ ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రులకు కానీ వేరే భావన, తేలిక భావన ఉంటుంది అనేటువంటిది అది సరైనటువంటి దృక్పథం కాదు, ఆలోచన కాదు. పొరపాట్లు ఏమైనా జరిగాయా ఏంటి అనేటువంటిది సంబంధిత మంత్రి గారు ఇప్పుడు మాజీ మంత్రి గారు ప్రస్తుతం ఎల్ఓపి గారు దృష్టిలోకి తెచ్చారు. తప్పకుండా దాన్ని పరిశీలిస్తామనేటువంటి చెప్తూ సభ పట్ల కానీ సభాధిపతి పట్ల కానీ మాకున్న గౌరవం ఎట్లాంటిది అనడానికి నిన్న జరిగిన సంఘటనే నేను చెప్తాను. ఈరోజు పత్రికల్లో మీరు చాలా మంది చదువుంటారు. నిన్న ఫోటోగ్రాఫ్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీ చైర్ గురించి మీరు మాట్లాడుతున్నారు.
చైర్మన్ గారు రాలేదు అని అంటే మండు టెండలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు దాదాపు ఏడు నుంచి పది నిమిషాల సేపు నిలబడ్డారు. నో మీకు తెలియదు, తెలుసుకోండి మీరు. మీరు అరే మీరు చూడకుండా వాస్తవాల్ని గమనించకుండా, అదిగా సార్ వినండి, ఈరోజు పత్రికల్లో బాక్స్ ఐటెం కట్టేశారు, చదువుకోండి. మీరు ఇక్కడ కూర్చుని ఉంటారు ఏసీ రూముల్లో, బయట ఎందుకనంటే చైర్మన్ గారు రావాలి, ఆయన వచ్చిన తర్వాతనే మనం అక్కడికి వెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో అక్కడ కాదండి సార్. ఒక్క నిమిషం, మీరు త్రిమూర్తులు గారు, మీ నాయకుడి మీద మీకు నమ్మకం లేదా?
Please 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 చెప్పను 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 చెప్పను
ఆయన బాగానే కమ్యూనికేట్ చేస్తున్నారు, ఆయన చెప్పింది మాకు అర్థమవుతుంది.
చెప్పండి
మళ్ళీ మీరు ఎందుకు ట్రాన్స్లేషను?
చెప్పండి.
ఆయన చెప్పింది మాకు అర్థమవుతుంది, మధ్యలో మీరెందుకు ట్రాన్స్లేషన్ ఇంకా?
ఎల్ఓపి గారు, sir, finance minister,
సార్ ఇప్పుడు నిన్న ఉదయం ఫోటోగ్రాఫ్ చేసినప్పుడు తమరు ఆలస్యం అయితే కూడా తమరి కమ్యూనికేషన్ ఉండకపోయి ఉండొచ్చు, దాంట్లో తప్పని కాదు అధ్యక్ష. కానీ ముఖ్యమంత్రి గారు సాంప్రదాయాన్ని పాటించాలని చెప్పేసి వెళ్దామా అని అంటే కూడా లేదు, చైర్మన్ గారు రానియండి, వచ్చిన తర్వాతనే వెళ్దాము అని చెప్పి తమరి కోసం దాదాపు పది నిమిషాలు వెయిట్ చేశారు అధ్యక్ష. అది మా సంస్కారం, అది మా సాంప్రదాయాన్ని పాటించేటువంటి లక్షణం. సో అది ఏం జరిగింది అనేటువంటిది ఎంక్వైరీ చేస్తాం అధ్యక్ష. దాన్ని ఈ ప్రభుత్వం మేమేదో నిర్లక్ష్యంగానో ఉద్దేశపూర్వకంగానో చేసేటువంటి ఆలోచనలు లేవు. ఇట్లాంటిది మనం చర్చ పెట్టడం కూడా సరైంది కాదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ సభ దీన్ని ఎంత చర్చించినా కూడా అంత డ్యామేజ్ చేసినట్టుగానే అవుతుంది. కాబట్టి ఈ వివాదాన్ని ఇక్కడితో వదిలేసి మనం సభా కార్యక్రమాల్లోకి పోవాలని కోరుతున్నాం అధ్యక్ష.
okay please L O P.
మేము అధికారులు ఎవరైతే ప్రోటోకాల్ చూసిన అధికారులు ఉన్నారో వాళ్ళ గురించి తమను తమతో మీ ద్వారా నేను అడిగాను తప్ప ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ లేదా ముఖ్యమంత్రి గారు కానీ వారిని ఉద్దేశించి ఎక్కడ ఒక మాట కూడా మేము మాట్లాడలేదు అధ్యక్ష. కానీ రొటీన్లో జరుగుతుంది. నాకు జరిగిన విషయం కూడా చెప్పాను, ముఖ్యం చెప్పా వారు జరిగింది కూడా చెప్పాను. కానీ నిన్న రోజు మీరు చెప్పింది మాత్రం కొద్దిగా ఏమనుకోవద్దు అధ్యక్ష. మరి కేశవ్ గారు మాట్లాడి మాట్లాడి నేను వెళ్తున్నప్పుడు ముఖ్యమంత్రి గారు చూస్తున్నప్పుడు, సార్ మేము వస్తుంటే మీరు వెళ్ళిపోతున్నారు ఏమంటే, నేను కాఫీ అది ఇనాగ్రేషన్ ఉంది చూసుకుని మళ్ళీ.